హాయ్ అండి అందరికీ. ఇవాళ దోసకాయ పచ్చడి వెరైటీస్ చూసేయండి. ముందు దోసకాయ ముక్కల పచ్చడి చేసుకుందాం. దోసకాయని కట్ చేసుకొని దాంట్లోంచి సీడ్స్ వేరు చేసుకుందాం. సీడ్స్ వేరు చేసుకొని ఆ దోసకాయని ముక్కలు చేసుకుందాం. ఒక హాఫ్ ముక్క మాత్రం పక్కకు అట్లా సీడ్స్ తోటే ఉంచండి. ఆ సీడ్స్ ముక్కలు సపరేటు, ఆ సీడ్స్ సపరేటు, ఆ సీడ్స్ తీసిన ముక్కలు సపరేట్ కట్ చేసుకొని ఉంచుకోండి. తర్వాత కళాయి పెట్టేసుకొని ఒక స్పూన్ పల్లీలు వేసుకొని దోరగా వేయించుకుందాం. అవి వేగిన తర్వాత స్టవ్ బంద్ చేసి ఒక స్పూన్ నువ్వులు వేసుకొని ఆ వేడి మీదే వేగుతాయి అవి. అవి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఒక గిన్నెలోకి తీసేసుకొని చల్లారనిద్దాం. తర్వాత కళాయి పెట్టేసుకొని నూనె వేసుకొని పచ్చిమిర్చి ఒక 10 పచ్చిమిర్చి తీసుకొని వేసుకొని దోరగా వేయించుకుందామండి. పచ్చిమిర్చి వేగాక స్టవ్ బంద్ చేసి, ఆ స్టవ్ బంద్ చేశాక ఎల్లిపాయలు జీలకర్ర వేస్తే ఆ వేడికే అవి వేగుతాయండి. ఇప్పుడు జార్లోకి చల్లారిన పల్లీలు నువ్వులు వేసేసుకొని మెత్తని పొడిగా చేసుకుందాం. ఆ పొడిలో మళ్ళీ చల్లారిన పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర వేసేసుకొని నానబెట్టుకున్న చింతపండును ఒక స్పూన్ నానబెట్టుకున్న చింతపండును వేసుకొని ఉప్పు కూడా వేసేసుకొని మెత్తగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఈ ఇందాక తీసుకున్న సీడ్స్, దోసకాయ సీడ్స్ని వేసుకొని మెత్తగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు సీడ్స్ ఉన్న దోసకాయ ముక్కలను కూడా వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకుందాం. కోర్సుగా చేసుకొని తీసి మళ్ళీ ఇందాక సీడ్స్ తీసేసిన దోసకాయ ముక్కలను కూడా వేసుకొని కోర్సుగా 1 మినిట్ అట్లా తీసి వేసేసుకొని ముక్కలు ముక్కలు అట్లే ఉండాలి, కొంచెం కట్ అయినట్టుగా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. కళాయి పెట్టేసుకుని నూనె వేడయ్యాక ఎల్లిపాయలు, మినపగుండ్లు వేసేసుకొని ఎండుమిరపకాయలు, శనగపప్పు వేసుకొని అవి వేగాక కరివేపాకు అన్నీ వేగుతుండగా పసుపు వేసేసుకొని ఇంగువ కూడా వేసేసుకొని కలుపుకోండి. దీంట్లోకి ఇందాక మిక్స్ చేసుకున్న దోసకాయ ముక్కలను వేసేసుకుందాం. దోసకాయ ముక్కలు అంతే, రెడీ అయిపోయిందండి దోసకాయ ముక్కల పచ్చడి. మీరు కూడా చేసుకొని టేస్ట్ చేయండి. సర్వ్ చేసుకుందాం. రైస్ పెట్టేసుకొని కర్రీ వేసేసుకొని కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఎండుమిర్చి దోసకాయ పచ్చడి. కళాయి పెట్టేసుకొని నూనె వేసేసుకొని పల్లీలు ఒక స్పూన్ పల్లీలు దోరగా వేయించుకుందాం.
ఇప్పుడు ఎండుమిర్చి వేసేసుకుందాం. కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఇప్పుడు నువ్వులు ఒక స్పూను, ఒక స్పూన్ ధనియాలు కూడా వేసేసుకొని దోరగా వేయించుకుందాం. జీలకర్ర కూడా వేసేసుకొని కొంచెం లైట్గా వేయించేసుకొని చల్లారినాక జార్లోకి తీసేసుకుందాం. ఎల్లిపాయలు కూడా వేసేసుకొని ఉప్పు కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు కళాయి పెట్టేసుకొని నూనె వేసుకొని దోసకాయలని 50% ఉడికించుకుందాం. కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఇట్లా కట్ చేస్తే కట్ అవ్వాలి. ఉడికించుకొని చల్లారనిచ్చేసి ఇందాక మిక్సీ పట్టుకున్న ఆ పొడిలోకి ఈ ముక్కల్ని షిఫ్ట్ చేసుకుందాం. నానబెట్టి ఉంచుకున్న చింతపండును కూడా వేసేసుకొని మెత్తగా మిక్స్ చేసుకుందాం. మళ్ళీ కళాయిలో నూనె వేసేసుకొని తాలింపు వేసుకుందాం. నూనె వేడెక్కాక దంచిన వెల్లిపాయలు, ఎండుమిర్చి కొంచెం వేగాక మినపగుండ్లు, శనగపప్పు, ఆవాలు వేసేసుకొని దోరగా వేయించుకోవాలి కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని. ఇప్పుడు కరివేపాకు, పసుపు, ఇంగువ కూడా వేసేసుకొని కలుపుకొని స్టవ్ బంద్ చేసేసుకుందాం. ఇక ఇప్పుడు ఇందాక మిక్స్ పట్టుకున్న దోసకాయ పచ్చడిని దీంట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. రెడీ అయిపోయిందండి దోసకాయ పచ్చడి ఎండుమిర్చి. టేస్ట్ చేయండి ఎలాగుందో. గిన్నెలోకి సర్వ్ చేసేసుకో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వెరైటీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.